ఆదికాండం 18వ అధ్యాయం. అబ్రహాము తన గుడారంలోనికి ముగ్గురు అపరిచితులను ఆహ్వానించి వారి కాళ్ళు కడుక్కోవడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఇస్తాడు. ఈ అపరిచితులు వాస్తవానికి దేవదూతలు. వారు అతని కుమారుడు ఇస్సాకు యొక్క రాబోయే జన్మ వార్తను అతనికి తీసుకొని వస్తారు. ఆదికాండం 19వ అధ్యాయంలో లోతు ఇద్దరు దేవదూతలను సోదోం నగరంలోని తన ఇంటికి ఆహ్వానించి వారికి నగర దుష్టుల నుండి ఆశ్రయాన్ని మరియు రక్షణను ప్రసాదిస్తాడు. అతని ఆతిథ్యం చివరికి అతన్ని మరియు అతని కుటుంబాన్ని సోదోముకు సంభవించే విధ్వంసం నుండి రక్షిస్తుంది. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూస్తాం, జెరెఫాతు వితంతువు తీవ్రమైన కరువు సమయంలో తన సొంత విపత్కర పరిస్థితుల్లో కూడా తన చివరి ఆహారాన్ని ఏలియా ప్రవక్తతో పంచుకుంటుంది. దానికి ప్రతిగా ఆమె పిండి మరియు నూనె యొక్క జాడి కరువు అంతటా కూడా ఎండిపోలేదు. లూకా సువార్తలో 10వ అధ్యాయంలో మనం చూస్తాం, ఒక సమరయ యాత్రికుడు రోడ్డు ప్రక్కన చనిపోయే పరిస్థితిలో ఉన్న వ్యక్తి పట్ల జాలిపడి అతని గాయాలకు చికిత్స చేస్తాడు. అతన్ని ఒక సత్రానికి తీసుకువెళ్తాడు. అతని సంరక్షణకు డబ్బులను చెల్లిస్తాడు. ఇది పొరుగువాని ప్రేమను, ఆతిథ్యం యొక్క నిజమైన అర్థాన్ని కూడా మనకు తెలియపరుస్తుంది. మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి సంఘటనే లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తాం. మరియా మార్తలు యేసు ప్రభుని పలుమార్లు ఆహ్వానించినట్లు మరియు మార్తమ్మ ఇంటి పనులతో సేవతో నిమగ్నమైతే యేసు పాదాల వద్ద మరియ కూర్చొని బోధనలు వింటుంది అని మనం చూస్తాం. మరియమ్మ ఎంచుకున్నటువంటి పని శ్రేష్టమైనదని, ఆయనకు ఆతిథ్యం ఇవ్వటానికి మించిన గొప్ప పని మరొకటి లేదని ఆయన మనకు బోధిస్తారు. పై సంఘటనలన్నింటిలో కూడా ఆహారం మరియు పానీయం, ఆతిథ్యం ఈ యొక్క అంశాలను మనం సుస్పష్టంగా గమనిస్తాం. నేటి సువిశేషంలో కూడా ఎమావుసు గ్రామానికి ప్రయాణం చేసినటువంటి యొక్క ఇద్దరు శిష్యులు యేసు ప్రభుని ఆ యొక్క రాత్రి అచ్చటే ఉండమని ఆతిథ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. కోటి విద్యలు కూటి కొరకే అనే సుపరిచితమైన సామెత మనందరికీ తెలిసిందే. ఇదే తరహాలో నేడు ప్రభువు తినమని త్రాగమని రొట్టెను విరుస్తూ తనకు ఆతిథ్యం ఇచ్చినటువంటి యొక్క శిష్యులతో చెప్తున్నారు. మనం రుచి కొరకు, ఇంద్రియాల యొక్క కోరికల నిమిత్తం చాలా విషయాలను మనం స్వీకరిస్తాం, ఆస్వాదిస్తాం. ఎంతోమంది వ్యక్తులను కూడా ఇటువంటి కారణాల చేత మన జీవితంలోనికి ఆహ్వానిస్తాం. మరి నేడు ప్రభువేమో నా పేరిట దాన ధర్మాలు చేయమను, బోధనలు చేయమను, దేవాలయాలు నిర్మించమను, విద్యాలయాలను నడిపించమను, ప్రార్థనా కూటములను నిర్వహించమను చెప్పడం లేదు. నా యొక్క జ్ఞాపకార్థంగా భుజించమని, పంచుకోమని ఆయన ఆహ్వానిస్తున్నారు. విందు మనం ప్రియమైనటువంటి వ్యక్తుల మధ్య చేసుకున్నట్లయితే మనకు ప్రియమైనటువంటి విషయాల్లో ప్రభుని ఆహ్వానించగలగాలి. మన ప్రియమైన వ్యక్తులలో ప్రభుని చూసుకొనగలగాలి. మన యొక్క బాధ్యతలలో ప్రభుని ప్రస్ఫుటింపజేయాలి. అనగా అన్ని విషయాలలో ఆయన మనకు అతిథి కావాలి. కనుక నేడు మనం ఎవరితో ప్రయాణిస్తూ ఉన్నాం? నాడు ఎమ్మావుసు దారిలో వారిద్దరూ ప్రభుతో ప్రయాణించారు. దేవుని వాక్యాన్ని గురించిన సంభాషణ చేశారు. మరి మన ప్రయాణం ఎవరితో సాగుతుంది? మన యొక్క సంభాషణలు ప్రభునితో ఐక్యమవ్వటానికి ఉపకరించేవా, ఇక మనం ఎవరికి ఆతిథ్యాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాం? మనల్ని మనం పరీక్షించుకుందాం. మన యొక్క జీవిత విధానాన్ని పరీక్షించుకుందాం. ప్రభుని ప్రేమను పంచుకుందాం.